అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మునగాకు ఆలుగడ్డ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నానండి. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దామా మరి? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మునగాకు ఐదారు రెమ్మలు అయితే తీసుకోవాలి. ఇలా ఆకులు మాత్రమే తీసుకోవాలి. పొటాటోస్ని అయితే ఉడికించుకోవాలి. వీటిని ఇప్పుడు ఉడికించుకుందాం. ఉడికిపోయాయండి, వేడిగా ఉన్నాయి కాబట్టి దీంట్లో వాటర్ అయితే వేసుకుందాం. పైన తొక్క అయితే తీసేసుకోవాలి. పైన పొట్టు తీసుకొని ఒక్కొక్కటి గిన్నెలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను మూడు బంగాళదుంపల్ని తీసుకున్నాను. వీటిని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ వేగాక సగం చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మునగాకునైతే ఇందులో వేసుకోవాలి. అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోవాలండి. అటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతా కూడా ఆయిల్లో ఫ్రై అయింది కాబట్టి ఉడికించుకున్న పొటాటోస్ని అయితే ఇందులో వేసుకుందాం. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకుందాం.
రుచికి తగ్గట్లుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అయితే వేంపుకోవాలి. ఎక్కువ పెట్టడం వల్ల మాడిపోతుంది, చూసుకుంటూ చేసుకోవాలండి. పైనుండి కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.